ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. ధర్నాలు చేస్తారట, మేనిఫెస్టోలో పెట్టిన అంశాలు ఏం చేస్తున్నారు, అది ఎక్కడుంది ఇది ఎక్కడుంది అని మాట్లాడతాడు ktr. కొద్దిగా నన్న సోయి ఉంటే, సిగ్గు శరం ఏమన్నా ఉంటే ఆ మేడిగడ్డకి ఏమైంది అని చెప్పి ఒక్కసారి ఆత్మవంశ వంచి ఆత్మావలోకనం చేసుకోవాలి. ఆత్మవంచన చేసుకొని బతుకుతున్నారు మీరు. telangana కు చెందిన లక్షల కోట్ల రూపాయలు ఓ దండుగా మారి పనికి మాలిన ప్రాజెక్టులో లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు దోచిపెట్టి గంగల ముంచి ఈరోజు మీరు telangana గురించి మాట్లాడుతున్నారు. మీకు సిగ్గు లేదా? నిద్ర ఎట్లా పడుతుంది మీకు అని చెప్పి ఈరోజు ఇక్కడ ప్రశ్నిస్తున్నాం telangana వాదులము, కాంగ్రెస్ వాదులము అందరం కలిసి. రోజు పేపర్లలో వస్తూ ఉంది, మేడిగడ్డకి ఇంత పగులు వచ్చింది, ఒక్క పిల్లర్ పోయింది, రెండు పిల్లర్లు పోయినాయని. నిన్న నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో మొత్తం పిల్లర్లన్నీ పోతా ఉన్నాయి, ఇరవై టన్నుల సిమెంట్ బ్లాకులు కొట్టుకొని పోతా ఉన్నాయి, ప్రాజెక్టు కూలిపోతుంది, నీళ్లు తీయాలి లేకుంటే కష్టము అని చెప్పి ఈరోజు వాళ్ళు చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అంటలేదు. సిడబ్ల్యూసిలో మన తెలుగు అతను ఉన్నాడు శ్రీరామ్ వెదిరే అని, ఆయన ఇంటర్వ్యూ ఇచ్చిండు, ఆయన రిపోర్టు చెప్పిండు, ఈనాడు పేపర్లో చూసి ఉంటారు. మొత్తం కూడా అవకతవకలే, ఒక్క క్వాలిటీ కంట్రోల్ లేదు, మొత్తం telangana సొమ్మును దోచిపెట్టి కమిషన్లు కాంట్రాక్ట్లకు కక్కుర్తి పడి ఈరోజు స్వచ్ఛమైన ప్రజాపాలన అందిస్తున్న కాంగ్రెస్ పార్టీ మీద వేలెత్తి చూపే సాహసం చేస్తున్నారు అంటే నిజంగా మిమ్మల్ని ఏమనాలో తెలియదు. బందిపోట్ల కంటే అధ్వానంగా దోసుకున్నారు ప్రజలను. అక్కడ ఢిల్లీలో, అక్కడ hyderabad లో, ఇక్కడ mahabubnagar లో ఎక్కడ చూసినా అరాచకాలే, ఎక్కడ చూసినా దోపిడీనే, ఎక్కడ చూసినా అక్రమ కేసులే. ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నారు.